హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి కుజుడు అధిపతిగా ఉంటాడు. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో మార్చి ఇరవై ఐదు నుంచి మే నెలలో శని ప్రవేశిస్తాడు. దీనితో మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. శనిదేవుని అనుగ్రహంతో ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమికులకు పెద్దల ఆమోదంతో వివాహాలు జరుగుతాయి. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆదాయం గణనీయంగా పెరిగినప్పటికీ ఖర్చులు కూడా పెరగవచ్చు. తెలివిగా పెట్టుబడి పెట్టాలి. దాని నష్టం జరగకుండా జాగ్రత్త పడాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. కెరీర్ పరంగా సానుకూల ఫలితాలు ఉంటాయి. ఉద్యోగులకు పదోన్నతులు ఉంటాయి. విద్యార్థులు చదువులో రాణిస్తారు. వ్యాపారాలకు లాభాలు గణనీయంగా పెరుగుతాయి. ఆరోగ్యం శ్రద్ధ పెట్టాలి. పాటించాల్సిన పరిహారాలు: ప్రతి శనివారం సుందరాకాండ పారాయణం చేయాలి. శని స్తోత్రం, విష్ణు సహస్రనామం చదువుకోవాలి. శివాభిషేకం చేయించుకుంటే మంచిది. తదుపరి వృషభ రాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వృషభ రాశికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. రానున్న నూతన ఆంగ్ల సంవత్సరంలో వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొత్త ఏడాదిలో వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. గురువు అనుగ్రహంతో ఆర్థిక పరమైన విషయంలో కష్టానికి తగిన ఫలితాలు రానున్నాయి. కెరీర్ పరంగా అద్భుతమైన పురోగతి ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం వల్ల వ్యాపారంలో ప్రతికూల ఫలితాలు ఉండవచ్చు. పెట్టుబడులకు దూరంగా ఉండడం మంచిది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. అవివాహితులకు వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మెరుగ్గా ఉంటారు. గ్రహాల అనుకూలత కొన్ని ఏర్పడతాయి. విదేశాలకు వెళ్లే అవకాశం కూడా ఉంది. విద్యార్థులు రాణిస్తారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. పాటించాల్సిన పరిహారాలు: నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడం, రాహుకేత పూజలు జరిపించుకోవటం శ్రేయస్కరం. శివాభిషేకం ఉత్తమం. తదుపరి మీనరాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మిథున రాశికి బుధుడు అధిపతి. మిథున రాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సరంలో శనీశ్వరుని ప్రత్యేక అనుగ్రహం వల్ల అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. కుటుంబ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆర్థిక సమస్యలు లేనప్పటికీ ఆశించిన మేరకు ఆదాయం ఉండకపోవచ్చు. అదనపు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. విద్యార్థులు తీవ్రమైన కృషితోని విజయాలను పొందగలరు. విదేశీ వ్యాపారాలు చేసేవారికి శుభ ఫలితాలు వస్తాయి. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వృత్తి వ్యాపారాలలో శక్తివంతంగా మారుతారు. పాటించాల్సిన పరిహారాలు: దేవాలయ సందర్శన, గురువులకు సేవ చేయటం, రావి చెట్టుకు నీటిని సమర్పించడం చేస్తే శుభ ఫలితాలు ఉంటాయి. తదుపరి కర్కటక రాశి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కర్కట రాశికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు. ఆంగ్ల నూతన సంవత్సరంలో అనేక రంగాలలో సానుకూల ఫలితాలు రానున్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆకస్మిక ధన లాభాలు ఉంటాయి. చేసే ప్రతి పనిలోనూ భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంటుంది. శని దోషం విముక్తి కావటం వల్ల శారీరక, మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు శుభవార్తలు వింటారు. ఉద్యోగులు ప్రమోషన్స్ పొందే అవకాశం ఉంది. వ్యాపారాల్లో శుభ ఫలితాలు ఉంటాయి. పెట్టిన పెట్టుబడులకు మంచి ప్రయోజనాలను పొందుతారు. లాభాలను గణనీయంగా పెరుగుతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. విద్యార్థులకు మెరుగైన ఫలితాలు ఉంటాయి. విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు అద్భుతమైన ఫలితాలను పొందుతారు. వైవాహిక జీవితంలో సమస్యలు ఉండవు. అవివాహితులకు వివాహం నిశ్చయం అవుతుంది. పాటించాల్సిన పరిహారాలు: రావి చెట్టు కింద దీపం పెట్టడం, శని స్తోత్రం పారాయణం చేయడం, శివాభిషేకం జరిపి జరిపించుకోవటం ఉత్తమం. తదుపరి సింహరాశి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సింహరాశికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. సింహరాశి వారికి ఆంగ్ల నూతన సంవత్సరంలో కొత్త అవకాశాలతో పాటు సరికొత్త సవాళ్లు కూడా ఎదురుగా ఉన్నాయి. కెరీర్ పరంగా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఏడాది ప్రారంభంలో గురుగ్రహం దశమ స్థానంలో ఉండటం వలన ఉద్యోగులకు ప్రమోషన్స్ లభించే అవకాశాలు కూడా ఉంటాయి. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా ఏడాది చివరిలో శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. కొత్త ఆదాయ వనరులను పొందుతారు. అనుకోని ధనలాభాలు ఉంటాయి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం మానుకోవాలి. వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు రానున్నాయి. కొత్త ప్రయోగాలు చేసేందుకు సమయం అనుకూలంగా లేదు. సమాజంలో గౌరవం లభిస్తుంది. కుటుంబ జీవితంలో ప్రశాంతత వాతావరణం నెలకొంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షలలో మంచి విజయాన్ని సాధిస్తారు. పాటించాల్సిన పరిహారాలు: ఆదిత్య హృదయం పారాయణం చేయటం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయ సందర్శనం, శివాభిషేకం, శ్రీ లక్ష్మీదేవి ఆరాధన శుభప్రదం. తదుపరి కన్యారాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కన్యారాశికి బుధుడు అధిపతిగా ఉంటాడు. నూతన ఆంగ్ల సంవత్సరంలో కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కెరీర్ పరంగా విజయం సాధించే అవకాశం ఉంది. ప్రమోషన్స్ పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. నూతన ఆదాయ వనరులు ఏర్పడతాయి. పొదుపు ప్రణాళికలు అనుకూలిస్తాయి. నూతన గృహ వాహన యోగాలు ఉన్నాయి. వైవాహిక జీవితంలో చిన్నపాటి మనస్పర్ధలు ఏర్పడవచ్చు. గురుగ్రహ ప్రార్థనతో అవి కూడా తొలగిపోతాయి. విద్యార్థుల కష్టానికి తగిన ఫలితాలు సాధిస్తారు. కుటుంబంలో సంతోషం, శాంతి నెలకొంటాయి.
ఆరోగ్యపరంగా సాధారణంగా ఉంటుంది. కానీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. పాటించాల్సిన పరిహారాలు రాహుకేతు పూజలు జరిపించుకోవటం, సంక్లిష్ట గణపతి పూజ చేసుకోవటం, శివాభిషేకం జరిపించుకోవటం శ్రేయస్కరం. తదుపరి తులారాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తులారాశికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. నూతన ఆంగ్ల సంవత్సరంలో తులారాశి వారికి మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో వీరికి కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. పోటీ రంగాల్లో మంచి విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా గురుడి ప్రభావంతో గొప్పవారితో పరిచయాలు పెరుగుతాయి. సామాజిక స్థితి పెరుగుతుంది. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినప్పటికీ దీర్ఘకాలిక విజయాలను పొందే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా కొన్ని సవాళ్లు ఉండవచ్చు. వ్యూహాత్మకంగా వ్యవహరించి అధిగమిస్తారు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉన్నందున ఆరోగ్యంపై ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. పాటించాల్సిన పరిహారాలు గురుదానం చేయటం, దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయటం, శివాభిషేకం ఉత్తమం. తదుపరి వృశ్చిక రాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వృశ్చిక రాశికి కుజుడు అధిపతి. నూతన ఆంగ్ల సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి జీవితంలో అనేక మార్పులు జరగనున్నాయి. నూతన సంవత్సరంలో మీరు చేసే ప్రయత్నాలు అన్నింటిలో విజయాన్ని సాధిస్తారు. కెరీర్ పరంగా కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కృషితో సానుకూల ఫలితాలు ఉంటాయి. స్వయం కృషితో ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకుంటారు. కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. విదేశాల నుంచి ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో సుఖశాంతులు మెరుగ్గా ఉంటాయి. ఆరోగ్యపరంగా కొత్త ఇబ్బందిగా ఉంటుంది. ప్రత్యేక శ్రద్ధ అవసరం. పాటించాల్సిన పరిహారాలు దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయటం, శని భగవానుడికి తైలాభిషేకం జరిపించుకోవటం, శివాభిషేకం, సూర్య ఆరాధన శ్రేయస్కరం. తదుపరి ధనుస్సు రాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ధనుస్సు రాశికి గురుడు అధిపతిగా ఉంటాడు. నూతన ఆంగ్ల సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కెరీర్ పరంగా ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అనుకున్న దానికంటే అధికంగా ఖర్చులు పెరుగుతాయి. వృత్తి నిపుణులు నైపుణ్యాలను పెంచుకోకపోతే మనుగడ ఉండదు. వ్యాపారాల్లో పోటీ ఒత్తులు అధికంగా ఉంటాయి. ఈ రాశి వారికి ఈ ఏడాది అవివాహితులకు వివాహ ప్రయత్నాలు జాప్యం కావచ్చు. విద్యార్థులకు తీవ్రమైన కృషితోనే విజయం దక్కుతుంది. వైవాహిక జీవితంలో అనుకూలత ఉంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధం దృఢమవుతుంది. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందికర పరిస్థితి ఉండవచ్చు. తగినంత శ్రద్ధ అవసరం. పాటించాల్సిన పరిహారాలు నవగ్రహ ప్రదక్షిణలు చేయటం, ఆదిత్య హృదయం పారాయణం చేయటం, శివాభిషేకం జరిపించుకోవటం శ్రేయస్కరం. తదుపరి మకర రాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మకర రాశికి శని అధిపతిగా ఉంటాడు. నూతన ఆంగ్ల సంవత్సరంలో మకర రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఏలినాటి శని ప్రభావం తొలగిపోవటం వల్ల వృత్తిపరంగా, వ్యక్తిగతంగా శుభ ఫలితాలు ఉంటాయి. సానుకూల ఫలితాలతో దూసుకు వెళ్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగులకు ప్రమోషన్లు, స్థానచలనం ఉంటాయి. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉంటాయి. ఆదాయం పదింతలు పెరుగుతుంది. పూర్వీకుల ఆస్తుల నుంచి ధనలాభం ఉంటుంది. రుణ సమస్యలు తీరుతాయి. పొదుపు చేసి మొత్తం కూడా పెరుగుతుంది. అవివాహితులకు కళ్యాణ యోగం జరుగుతుంది. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. వ్యాపారాలలో పెట్టుబడులు లాభాల రూపంలో ధన ప్రవాహం ఉంటుంది. ఆకస్మిక ధన లాభాలు కూడా ఉండవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. పాటించాల్సిన పరిహారాలు తైలాభిషేకం చేయటం, శివాభిషేకం, గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం మంచిది. తదుపరి కుంభరాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుంభరాశికి శని అధిపతిగా ఉంటాడు. నూతన ఆంగ్ల సంవత్సరంలో కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఏలినాటి శని ప్రభావం చివరి దశలో ఉన్నందున ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాల్లో సాధారణ ఫలితాలు ఉంటాయి. కెరీర్ పరంగా శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగాలలో పదోన్నతులు ఉండవచ్చు. వ్యాపార పరంగా సానుకూల ఫలితాలు ఉంటాయి. పెట్టుబడుల మీద మంచి లాభాలను అందుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. ఆర్థిక మిశ్రమ ఫలితాలు ఉంటాయి. రుణభారం పెరగవచ్చు. అవసరానికి ధన సహాయం లభించడం వలన రుణలాభం, రుణభారం తగ్గుతుంది. నూతన గృహ నిర్మాణానికి అనువైన సమయం. విద్యార్థులు బుద్ధి బలంతో విజయాన్ని సాధిస్తారు. అవివాహితులకు కళ్యాణం జరుగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. పాటించాల్సిన పరిహారాలు నవగ్రహ పీడ హరిస్తోత్రం పాటించాలి. ఆర్థిక అనుకూలత కోసం కనకధార స్తోత్రాన్ని పఠించాలి. విష్ణు సహస్రనామ పారాయణం, శివ అభిషేకం ఉత్తమం. తదుపరి మీనారాశి. మీనారాశి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీనారాశికి శని అధిపతిగా ఉంటాడు. నూతన ఆంగ్ల సంవత్సరంలో మీనారాశి వారికి సామాన్య ఫలితాలు ఉంటాయి. మీనారాశిలో మార్చి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు నుంచి శని ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం, రాహు ప్రభావంతో పనిలో తీవ్ర ఆటంకాలు ఉంటాయి. అన్ని పనులలో నత్తనడకన నడుస్తాయి. కెరీర్ పరంగా ఆశించిన ఫలితాలు ఉండకపోవచ్చు. నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు ఆశించిన ఫలితాలను ఇవ్వవు. ఉద్యోగులకు పదోన్నతులు ఆలస్యం కావచ్చు. పని భారం కూడా పెరుగుతుంది. వ్యాపారాల్లో నష్ట భయం ఉంది. పెట్టుబడులు పెట్టే ముందు తెలివిగా వ్యవహరించాలి. ఆర్థిక పరంగా మధ్యస్థం నుంచి చెడు ఫలితాలు ఉంటాయి. మీనారాశి వారు అప్పు చేయవద్దు, అప్పు ఇవ్వవద్దని సూచన. అనుకోని ఖర్చులు అధికంగా ఉంటాయి. విద్యార్థులకు మంచి సమయం. పోటీ పరీక్షలలో విజయాన్ని సాధిస్తారు. అవివాహితులకు వివాహం ఆలస్యం కావచ్చు. వైవాహిక జీవితంలో మనస్పర్ధలు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం క్షీణించే ప్రమాదం ఉంది. ప్రత్యేక శ్రద్ధ అవసరం. పాటించాల్సిన పరిహారాలు శని భగవానుడికి తైలాభిషేకం, శివాభిషేకం చేయించుకోవాలి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం మంచిది. ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించుకుంటే మేలు జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.